విశాఖలో టూరిస్టులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న floating bridge అయితే మాత్రం నిన్న హట్టహాసంగా అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. సో ఓపెన్ అయిన ఒక రోజుకి అయితే మాత్రం ఈ floating bridge తెగిపోయిందంటూ కూడా ఒక కథనం అయితే పుట్టుకురావడం జరిగింది. సో ఈ అసలు ఈ floating bridge తెగిపోయిందా లేకపోతే ఒక మాక్ డ్రిల్లో భాగమా అనేది అయితే మాత్రం ఇప్పటికే అధికారులు చెప్పాల్సి ఉంది. సో ఇప్పుడు ప్రజెంట్ మనతో మాట్లాడడానికి ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్కి సంబంధించిన నిర్వాహకులు అయితే సుదర్శనరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, ఇది ఒక ప్రమాదవశాత్తు ఇది ఊడిపోయింది అంటారా లేకపోతే మీరు ఏమైనా మాక్ డ్రిల్లో భాగంగా ఇదేమైనా డిస్మాండిల్ చేశారా సార్? ఇది
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
ఇది ప్రస్తుతం వేవ్స్ ఎక్కువగా ఉన్నాయి. ఈ టైంలో ఎలా ఉంటుంది, ఒకవేళ ఈ టైడ్స్ ఎక్కువగా ఉండేటప్పుడు బ్రిడ్జ్ ఎలా ఉంటుంది, ఒకవేళ విడిపోతే దాన్ని ఏం చేయాలి, దాన్ని తీసుకురావడానికి ఏమైనా ప్రాబబిలిటీ ఉందా అనేది టెస్ట్ చేస్తున్నారు. టెస్ట్లో భాగంగా అందుకని ఈ రోజు కూడా మనం ఏమీ చేయలేదన్నమాట. అసలు సందర్శకుల్ని చేయలేదు. మొత్తం రేపటి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓపెన్ చేద్దామనేసి ఈరోజు అన్ని రకాలుగా టెస్టులు చేసి అన్ని రకాలుగా టెస్టులు చేసి ఓకే అన్న తర్వాత మాత్రమే సందర్శకుల్ని ఇక్కడ బ్రిడ్జ్ లోపలికి విడిచిపెడదామనేసి ఆలోచన.
అంటే ఇది టెస్టింగ్ లో భాగమే అంటారా లేకపోతే ఇది పెను ప్రమాదం ఏమైనా సంభవించిందంటారా సార్?
టెస్టింగ్లో భాగం మనకి ప్రమాదం ఏమీ జరగలేదు.
అక్కడ
మేము ఈ ఏదైతే ఆ టీ షేప్ ఉందో టీ షే టీ షేప్ని వేరు చేసి ఏమైనా జరిగితే ఆ టీ షేప్కి నష్టం జరగకుండా ఎలా చేయగలం అని చెప్పేసి వేవ్స్కి బయట బయట వైపు ఉంచాము దాన్ని. అది సేఫ్ ప్లేస్లో ఉంటుంది. అది అక్కడ నుంచి ఆ పార్ట్ వేరేగా ఉంటుంది, ఈ పార్ట్ వేరేగా ఉంటుంది, రెండు సేఫ్గా ఉంటాయి. మా తాలూకు మాక్ డ్రిల్లో భాగంగా ఒకవేళ ఏమైనా మధ్యలో ఏమైనా జరిగింది అనుకుంటే అప్పుడు రెండు వేరువేరుగా ఉండి బ్రిడ్జ్ సేఫ్గా ఉంటుంది. మా ఈ డ్రిల్స్లో భాగంగా ఈ ఇది ఈ ప్రయత్నాలు చేస్తున్నాం.
అంటే సార్ ఎవరికి కూడా ఒక ముందస్తు ఇన్ఫర్మేషన్స్ ఇవ్వకుండా ఇలా చేయడం వల్ల ఫ్లోటింగ్ floating bridge అనేది ఊడిపోయింది, ప్రమాదవశాత్తు ఇలా జరిగింది అని చెప్పేసి నాసిరకమైన ఎక్విప్మెంట్ తయారు చేశారని చెప్పేసి ఒక కథనాలు అయితే రావచ్చు, ఇంటర్నెట్లో చెక్కులు కొట్టడం జరుగుతుంది సార్. దాన్ని మీరు ఎలా చూస్తారు సార్?
అంటే అందరినీ ఒప్పించాలనే ఉద్దేశం అయితే మాకేం లేదు. మా ఒక plan S O P, standard operation procedure ఏదైతే ఉందో ముందుగా ప్లాన్ ప్రకారమే ఇవన్నీ జరుగుతున్నాయి. మేము దీన్ని ఓపె అలా అయితే ఓపెన్ చేయకముందు ఇలా చేసే ఇది లేదు కదా. ఇది జస్ట్ డ్రిల్స్లో భాగంగానే దీన్ని ప్రయత్నం చేస్తాం. ఇందులో ఏం మాల్ ఫంక్షన్ ఏం లేదు. అలాగని మెటీరియల్ కూడా మన ఇండియన్ స్టాండర్డ్లో అంతా చెక్ చెక్ చేసిన తర్వాత, ముంబైలో చెక్ చేసిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఫిక్స్ చేయడం జరిగింది. కాకపోతే ఎక్స్ట్రీమ్ కండిషన్స్లో ఏమైనా అయితే ఏమవుతుంది అనే డ్రిల్లో భాగంగా మాత్రమే దాన్ని బయట పెట్టారు.
సార్ ఇది చూస్తే చాలా లోపల వరకు ఉంది, ఇంత ప్రమాదకరమైనది, దీనికి ఎలాంటి సేఫ్టీ మెథడ్స్ మీరు తీసుకున్నారు సార్?
మాకు రెండు సేఫ్టీ బోట్లు ఉన్నాయి, పది మంది లైఫ్ గార్డులు ఉన్నారు. దాంతోపాటు ఎవ్రీ టూ ట్వంటీ మీటర్స్కి ఒక లైఫ్ బాయ్ ఉంది. ఒక లైఫ్ బాయ్లో నలుగురు పర్సన్స్ను వేలాడి ఉంచవచ్చు. దట్టు ఇటువంటి రఫ్ కండిషన్ సిచ్యువేషన్స్లో సీ రఫ్ అయితే లేకపోతే వాతావరణం తేడా వచ్చినా సందర్శకుల్ని లోపలికి అలౌ చేయడం అనేది ఉండదు.
సార్, floating bridge విశాఖలో పె- పెడుతున్నారు అని తెలిసిన దగ్గర నుంచి కూడా పర్యాటకులకు ఒక ఇంట్రెస్టింగ్ నెలకొంది. ఎప్పుడెప్పుడు floating bridge ఓపెన్ చేస్తారా, ఎప్పుడు ఎక్కుదామని. సో వాళ్ళందరూ కూడా ఒక ఒక రకమైన డిసప్పాయింట్ అయితే మొ- మొదలైందని చెప్పుకోవచ్చు సార్. ఇది మళ్ళీ ఎప్పుడు మరి ఇది అటాచ్ చేసి ఎప్పుడు ఓపెన్ చేద్దాం అనుకుంటున్నారు సార్ ఫుల్ ఫ్లెడ్జ్గా?
ఇందులో మేము ఇప్పుడు ఇంకా ప్రారంభించనే లేదు. డిసెంబర్ ఏమంటారు దీన్ని ఇంకా ప్రారంభించడం మొదలెట్టలేదు ఇంకా, అంటే ఒక సందర్శకులైనా వెళ్ళలేదు.
అవును సార్.
అఫీషియల్గా అయ్యింది కానీ ఇంకా మన టూరిస్టులను అయితే విడిచిపెట్టలేదు, ఒక టికెట్ కూడా కట్ చేయలేదు. దీన్ని జస్ట్ టెస్టింగ్ పీరియడ్లో ఉంచాము. ఇది ఈ టెస్టింగ్ పీరియడ్ కంప్లీట్ అయిపోయిన వెంటనే సందర్శ సందర్శకులు వెళ్ళడం మొదలెడతారు.
అదే ఎప్పటి నుంచి ప్రారంభిద్దాం అనుకుంటున్నారు సార్ ఇది, అంటే అఫీషియల్గా?
With safe procedure విత్ ఇన్ టూ డేస్లో అయిపోవచ్చు. ఎందుకంటే కొన్ని ఎక్విప్మెంట్స్ని ఇంకా టెస్ట్ చేయడం బాకీ ఉంది. కొన్ని పోల్స్ అనేసి ఇంకా లేకపోతే కొన్ని పెట్టున్నాం, చిన్న చిన్న లింక్స్ పెట్టున్నాం. ఆ లింక్స్ని కూడా టెస్ట్ చేయాలి. ప్రతి లింక్స్ని టెస్ట్ చేసిన తర్వాత సేఫ్టీ ప్రొసీజర్లు అన్నీ రెడీ అయిన తర్వాత మాత్రమే మేము సందర్శకులను లోపలికి విడిచిపెడతాం. అంతవరకు సేఫ్టీతో మేము అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకుని వదిలిపెడతాం.
సార్, ఇప్పుడు ఈ- ఇలాంటి వస్తున్న పుకార్లకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? అంటే నెట్టింట్లో ఫుల్గా వైరల్ అవుతుంది ఇలాంటి తెగిపోవడం వల్ల. ఇది బ్రిడ్జ్ ఎంతమంది వెయిట్కి వస్తుంది సార్ ఇది?
ఇది దీని కెపాసిటీ అయితే సెవెంటీ మెంబర్స్ వరకు ఈజీగా సస్టైన్ అవుతుంది. కానీ మేము విడిచిపెట్టేది పది పదిహేను మందికి విడిచిపెడతాం.
సార్
ఇటువంటి సిచ్యువేషన్లో అయితే బ్రిడ్జ్ని అయితే కంప్లీట్గా క్లోజ్గా ఉంచి సందర్శకుల్ని అలౌ చేయం. పూర్తిగా సేఫ్టీగా అనిపించినప్పుడు మాత్రమే లోపలికి విడిచిపెడతాం.
సార్
ఇందులో పుకార్లకి ఏమీ తావులేదు, ఎందుకంటే బ్రిడ్జ్ ఇంకా ఓపెన్ కాలేదు, టెస్టింగ్ పీరియడ్లోనే ఉంది. సో ఇదైతే రన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుందని మా నమ్మకం.
Okay sir, thank you. ఇది ఇక్కడ పరిస్థితి. మనం చూసుకున్నట్టయితే మాత్రం ఓన్లీ టెస్టింగ్లోనే భాగంగా అయితే మాత్రం ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్కి సంబంధించి దాని ముందునే దాన్ని అయితే మాత్రం కొంచెం వదిలేసామని చెప్పేసి మాక్ డ్రిల్లో భాగంగానే అయితే మాత్రం దాన్ని వదిలేమని చెప్పి దీంట్లో ఉన్న మిగిలిన పరికరాలకు సంబంధించిన అన్నింటిలో కూడా మేము టెస్ట్ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో అంత సేఫ్టీ అనుకున్న తర్వాతే మాత్రం దీన్ని అయితే మాత్రం పర్యాటకులకి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్తున్నారు. ఇదంతా జరగడానికి మినిమం ఒక రెండు రెండు రోజుల నుంచి మూడు రోజుల వరకు అయితే సమయం పడుతుందని అయితే మాత్రం ఇక్కడ ఉన్న అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో ప్రశాంత్, SumanTV, వైజాగ్.